హలో అడ్రస్ రాసుకో పేరు సుందర్ వెహికల్ రెడ్ గ్లామర్ ఫ్లాట్ నెంబర్ వన్ సెకండ్ వన్ సెకండ్ టైమ్ టైం ఎంత లెవెన్ థర్టీ మేడం సుందర్ ఇంటికి ఎలా వెళ్ళాలి కొంచెం ముందుకు వెళ్ళండి అక్కడ గార్డెన్ ఉంటుంది అక్కడ నుంచి రైట్కి వెళ్ళండి ఆదిత్య నెక్స్ట్ టైం ఒక మంచి సినిమా తీసుకెళ్ళు మన ఇద్దరికి మంచిది ఎప్పుడు అయిపోతుందని క్రైమ్ క్రైమ్ థ్రిల్లర్ థ్రిల్లర్ అని లేదు లేదు పైగా సినిమా హేట్ హారర్ స్టోరీస్ దయతాల మీద నమ్మకం ఆఫ్ కోర్స్ లేదు ఎందుకు నీకుందా తెలీదు తెలీదా అదేంటి అంటే మనకి తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి కదా దయ్యాలు ఆత్మ సోల్ ఉన్నాయేమో ఎవరు తెలుసు ఆత్మ సోల్ ఓ మై గాడ్ దిస్ ఇస్ ఆల్ రబిష్ ఏదో సినిమా తీయడానికి కథ రాయడానికి టీవీలో న్యూస్ చూపించడానికి అయితే ఓకే మా అమ్మ లాంటి వాళ్ళు ఇవన్నీ నమ్ముతారు ఎంత కోపం వస్తుందో తెలుసా ఎవరి నమ్మకాలు వాళ్ళవి ఎవరి ఇష్టాలు వాళ్ళవి అలాగైతే నీకు దయ్యాలు భూతాల మీద నమ్మకం ఉన్నట్టు అంటే నమ్మకం ఉందని చెప్పట్లేదు కానీ ఇవన్నీ ఉన్నాయేమో అంటున్నా అటు చూడు ఇక్కడ వైట్ సారీతో బాగా చుట్టూ వేరబోసుకొని క్యాండిల్ పట్టుకొని ఒక అమ్మాయి నిలబడి ఉంది అవును నీకన్నా అందంగా ఉంది కొంచెం బైక్ దిగుతావా ఆదిత్య నువ్వు ఇంతేనా అందరిలాగా ఒడిమి నీ బైక్ చూస్తేనే తెలుస్తుంది అమ్మాయి వెనకాల కూర్చుంటే బ్రేక్ సరిగా పని చేయవే హలో నేను అలాంటివ్వండి కాదు అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నా బైకే కాదు మా అన్నయ్య బైక్ నేను వాడుతున్నాను అంతే కార్యసత్వం సంపద ఎలగెలగా థ్యాంక్స్ ఆదిత్య అయ్ రియలీ బోరింగ్ టైం అవును నేను కూడా అడగాలనుకున్నాను రోజు నీ బర్త్ బర్త్డేనా లేదే ఎందుకు అడిగా అంటే స్పెషల్ గా డ్రెస్ వేసుకున్నావు పొద్దున్నే స్నానం చేసినట్టున్నావు అంటే నేను రోజు స్నానం చేసినట్టు కనిపించట్లేదా పోపర్ట్ యూ రిలీ టూ లుక్ నైస్ టుడే అయితే రోజు అబ్జర్వ్ చేస్తున్నావా ఏం చేస్తావు మేడం నా జాబ్ అలాంటిది క్రైమ్ రిపోర్టర్ ఉంది కదా మిగతా వాళ్ళని కూడా అబ్జర్వ్ చేస్తున్నావా ఎవరిని చేయాలో వాళ్ళని మాత్రమే అలాగా అల్గి గోయింగ్ రచన రేపు ఆఫీస్ లో కలుద్దాం బాయ్ బాయ్ ఇక్కడ ఏ బ్లాక్ లో బీటు ఎక్కడ ఉంది అది నా ఫ్లాట్ ఓ ఒక్క నిమిషం వెతుకుతున్న ఈ సార్ ప్రశ్న అంటే నువ్వేనా అవును ఏం జరిగింది గంట ముందు నీ మొబైల్ కాల్ చేశా ఏ అది మీరేనా మొబైల్ ఎందుకు ఆన్సర్ చేయలే నే నేను థియేటర్లో ఉన్నాను సార్ సినిమా ఇప్పుడు నేను డ్రాప్ చేసి వెళ్ళాడే ఎవరతనో సరే ఏం కావాలి మీకు ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు ఎవరతనో నా ఫ్రెండ్ ఫ్రెండా బాయ్ ఫ్రెండా సార్ ఇవన్నీ మీకు ఎందుకు హ్యాపెనింగ్ హియర్ బండే కో లో చెప్తే ఇవన్నీ సార్ నేను ఎందుకు బండే ఖాళీ మీరు రాంగ్ అడ్రస్ కు వచ్చేసారు చూసుకోండి ఈ సైలెంట్ గా బండెక్ అనవసరంగా గొడవ చేసావనుకో చుట్టుపక్కల వాళ్ళు వీడియో తీసి ఫేస్బుక్ లో వాట్సాప్ లో పెడతారు పర్లేదా ఏమన్నా ఉంటే స్టేషన్కి వెళ్ళి మాట్లాడుకోవచ్చు బండెక్ సరోజమ్మా బండెక్కించ దొరికిందని చెప్పి స్టేషన్ వస్తున్నాం సరే తీసుకోండి బైస్ దగ్గర గొడవ జరుగుతుంది పెట్రోలింగ్ వాళ్ళు పంపించండి అది ఆ రోజు రాత్రి నాకు ఆయనకి గొడవ అయింది సార్ గొడవ దేని గురించి రోజు జరుగుతుందా మీ ఆయన తాగొచ్చి మిమ్మల్ని తిట్టడం కానీ కొట్టడం కానీ చేస్తాడా అయ్యో అదే లేదు సార్ మరి ఆ రోజు ఆయన ఇంటికి వచ్చిన తర్వాత డిన్నర్ చేస్తుంటే నేను జాబ్ అప్లై చేస్తానని చెప్పాను ఆయన ఏం అక్కర్లేదు వద్దన్నారు నా కోపం వచ్చి రూమ్ లోకి వెళ్ళి తలుపు వేసుకున్నాను జాబా ఏం జాబ్ ఎక్కడ అప్లై చేశారు అవన్నీ ఇంకా ప్లాన్ చేసుకోలేదు సార్ జస్ట్ అప్లై చేస్తానన్నాను అంతే హలోపే హలోపే అంతా జరిగిపోయింది మీరు ఇలా ఏడుస్తుంటే నేనేం చేయలేనమ్మా కమలా కొంచెం ఆర్డర్ ఇది తీసుకోమ్మా లోపలికి వెళ్ళమ్మా సరేమ్మా పరా సార్ సార్ ఉన్నారా ఉన్నారు సార్ ఆ ఫైల్ పడ్రా తాగేమ్మా సార్ రచన అంటే ఈఎంఐ అక్కడే అపార్ట్మెంట్ దగ్గర మ్యాచ్ హ్యాపింగ్ నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు సార్ మధ్యాహ్నం ఫ్లాట్స్ కి వచ్చింది ఈఎంఐ సార్ అడుగుతున్నానని తప్పుగా అనుకోవద్దు మీ హస్బెండ్ కి ఏమైనా అఫేర్ ఉందా మీకు ఏమైనా తెలుసా ఎందుకు అలా అడుగుతున్నారు సార్ ఈ అమ్మాయిని ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా మీకు పరిచయం ఉందా బాగా చూసి చెప్పండి ఈ అమ్మాయి ఈరోజు మధ్యాహ్నం మీ ఇంటికి వెళ్ళింది ఎందుకు వెళ్ళిందో తెలియట్లేదు ఎవరు నువ్వు ఎందుకు మా ఇంటికి ఎవరి ఎవరేవిడ ఏంటి ప్రాబ్లం సార్ నాకేం అర్థం కావట్లేదు మీరు అడిగింది చూడండి అమ్మా ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళండి మార్నింగ్ కల్లా మాకు అన్ని విషయాలు తెలుస్తాయి ఏమ్మా ఈ దగ్గర డ్రాప్ చేసి రండి ప్రభా ఏమన్నా లోపాలు తీసుకురాడు పదా రామా